హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. Welcome back Guru realtors, Vuyyuru, near by Vijayawada. ఇక్కడ చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి మనకి కంకిపాడు దగ్గర ఉన్నటువంటి Gosala ఏరియాలో వచ్చినటువంటి రెండు వందల గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన G plus three independent house అండి. కొలతల పరంగా చూసుకుంటే నలభై ఐదు నలభై ఐదు కొలతలతో ఉంటుంది. తూర్పు ఫేసింగ్లో ఇంటి ముందు వచ్చేసి నలభై అడుగుల రోడ్డు ఫెసిలిటీతో గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అయితే వదిలేశారండి. స్టెప్స్ ల్యాండింగ్, లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చారు. ఈ హౌస్ వచ్చేసి మనకి బందర్ రోడ్కి కేవలం ఒక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుందండి. మనకి ఫస్ట్ ఫ్లోర్ వరకు అయితే చూపిస్తున్నానండి. సెకండ్, థర్డ్ కూడా సేమ్ టు సేమ్ ఇదే విధంగా ఉంటాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఐరన్ సేఫ్టీ గ్రిల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మెయిన్ ఎంట్రన్స్ గుమ్మాలన్నీ కూడా టేక్ వుడ్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. కిటికీలు అవి కూడా మనకి యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేశారు. మెయిన్ ఎంట్రన్స్ హాల్ చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి త్రీ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. కిటికీలు వాటికి కూడా మనకి గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. ఉత్తర వైపు వచ్చేసి దర్వాజా అండి. ప్యూర్ టేక్ వుడ్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. మస్కిటో డోర్స్ కూడా ఒక మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఎల్ షేప్ హాల్ వస్తుంది. కబోర్డ్స్ అవి కూడా చేయించలేమండి, చేయించుకోవాలి. ఇవంతా కూడా మనకి రెంట్కి ఇచ్చున్నారండి present. Children's bedroom attached with Indian style bathroom అయితే వస్తుందండి. మనకు వచ్చేసి హాల్కి కిచెన్కి మధ్యలో పూజా మందిరం అయితే సపరేట్గా వస్తుంది. చూసుకోవచ్చు, చాలా అద్భుతంగా అయితే కనుక ఉంటుంది. సపరేట్గా వస్తుంది పూజా మందిరం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. కిచెన్ ఏరియా అండి, మొత్తం కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది కిచెన్ అది. ఈ ప్రాపర్టీ కనుక నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో పూర్తి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. సో ఇదే విధంగా మీ ప్రాపర్టీని అమ్మాలన్నా కొనాలన్నా మరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Master bedroom with attached bathroom అండి. వెస్ట్రన్ సూట్ అయితే వస్తుంది. ఈ హౌస్ మొత్తం కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. దక్షిణ వైపు వచ్చేసి మనకు వాష్ ఏరియా వస్తుంది. ఇంటి చుట్టూ తిరిగే విధంగా మనకి స్పేస్ని అయితే ఇచ్చారండి. Crda Approved లేఅవుట్లో అయితే కనుక మనకి ఈ హౌస్ని అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. బ్యాంక్ లోన్ అది కూడా మనకి eighty percent bank loan వరకు వస్తుందండి. బందర్ రోడ్డుకి రెండు కిలోమీటర్లు, అదేవిధంగా బెంజ్ సర్కిల్ నుంచి అయితే పద్నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది.